ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయాలు. ఉద్యోగులకు భారీ శుభవార్తల ప్రకటన. ఏపీ మహిళలకు వైఎస్ఆర్ ఆసరా అమౌంట్కి సంబంధించి జనవరి నెలలో రిలీజ్ చేయబోతున్నారు. అలాగే పెన్షనర్లు కూడా పెన్షన్ పెంపు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. నిన్న కేబినెట్ భేటీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు భారీ శుభవార్తలు వచ్చాయండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు అందరికీ కూడా శుభవార్తలు అయితే కేబినెట్ భేటీలో లభించాయి. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉచిత చికిత్స పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచారు. జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడతకు ఆమోదం. జనవరిలో వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి అలాగే వైఎస్ఆర్ చేయూత పథకాలు అమలు చేయబోతున్నారు. సామాజిక పెన్షన్ అనేది మరో రెండు వందల యాభై రూపాయలు పెంచి జనవరి నెల నుంచి మూడు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. విశాఖలో లైట్ మెట్రో రైల్ ప్రాజెక్ట్ డిపిఆర్కు ఆమోదం లభించింది. కుల ఆదాయ ధృవీకరణల పత్రాల మంజూరులో సంస్కరణలకు ఆమోదం. ఏడు వందల అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు డీకేటీ పట్టాల పంపిణీకి ఆమోదం. ఈ నెల పద్దెనిమిది నుంచి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ, జనవరి ఒకటి నుంచి ఆరోగ్య సురక్ష కార్యక్రమం. సో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో భాగంగా మొత్తం నలభై అంశాలపై చర్చించి పలు నిర్ణయాలకు కేబినెట్ అయితే ఆమోదం పొందింది. ఇక సామాజిక పెన్షన్లను రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేలకు పెంపు, ఆరోగ్యశ్రీ పరిమితి ఇరవై ఐదు లక్షలకు పెంపు, తొంభై శాతం కుటుంబాలకు ఆరోగ్యశ్రీ సేవలు అమలు, ఈ నెల పద్దెనిమిది నుంచి ఆరోగ్యశ్రీ కొత్త కార్డులు పంపిణీ, విశాఖలో లైట్ మెట్రో రైల్ డిపిఆర్కు కేబినెట్ ఆమోదం. ఆరోగ్యశ్రీపై విస్తృతంగా అవగాహన కల్పించాలని సీఎం జగన్ ఆదేశం. ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో జబ్బున వాళ్లను జల్లుడు వేసి పట్టాం. ఆరోగ్యశ్రీ అవగాహనకు సంబంధించి ప్రచారం కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొనాలి. ఆరోగ్యశ్రీ కింద చికిత్స పొందే వారికి రవాణా ఖర్చుల కింద మూడు వందల రూపాయలు ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం. ఆరోగ్యశ్రీ కింద చికిత్స పొందిన వారికి మందులను డోర్ డెలివరీ చేస్తాం. వైద్య ఆరోగ్య రంగంలో వివిధ స్థాయిలో పోస్టుల భర్తీకి కేబినెట్ ఆమోదం. ఏడో ప్రభుత్వ ఆసుపత్రిలో క్యాన్సర్ చికిత్స కోసం ప్రత్యేక విభాగం ఏర్పాటుకు నిర్ణయం. శ్రీకాకుళం, కాకినాడ, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో క్యాన్సర్ చికిత్స. జనవరి ఒకటి నుంచి జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడతకు కేబినెట్ ఆమోదం. కుల ఆదాయ ధృవీకరణల పత్రాల మంజూరులో సంస్కరణలకు కేబినెట్ ఆమోదం. కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు గ్రామ సచివాలయంలో పొందవచ్చు. డెబ్బై ఐదు లక్షల ఆదాయ ధృవీకరణ పత్రాలు జారీ. కోర్టులో పనిచేసే సిబ్బంది పెన్షన్లకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా డిఏడిపి డిఆర్ చెల్లింపులుండి సంబంధించి పదిహేను శాతం అలవెన్స్ అయితే పెంపు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అలాగే యాభై ఒక్క రోజుల పాటు ఆడుదాం ఆంధ్రాలో ముప్పై ఒక్క లక్షల మంది రిజిస్ట్రేషన్ అయితే సాధించారు. ఆడుదాం ఆంధ్ర బ్రాండ్ అంబాసిడర్గా అంబటి రాయుడు గారు నియమితులయ్యారు. Cabinet sub committee, steering committee తీసుకున్న నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో అదనపు జిల్లా సెషన్స్ కోర్టు ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం. ఈ నెల ఇరవై ఒకటిన సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబ్ల పంపిణీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ కూడా పంపిణీ జరుగుతుంది. జనవరి పది నుంచి ఇరవై మూడు వరకు మహిళలకు ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి కేబినెట్ ఆమోదం. జనవరి చివరి నుంచి చేయూత కార్యక్రమం. నలభై నుంచి అరవై ఏళ్లలోపు ఉన్న మహిళలకు ఆర్థిక సాయం చేయడానికి కేబినెట్ ఆమోదం. ఇంటింటికి కుళాయి కనెక్షన్లు ఇచ్చేందుకు కేబినెట్ నిర్ణయం. ఇకపై ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం మెరిటైమ్ బోర్డు పరిధిలోకి తెస్తూ కేబినెట్ నిర్ణయం.